Rajanna Sircilla జిల్లా రుద్రంగి పోలీస్ స్టేషన్ ను జిల్లా నూతన ఎస్పీ మహేష్ బి గీత తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ లో నిర్వహిస్తున్న reception, station writer, tech team, lockup తదితర ప్రదేశాల్ని పరిశీలించారు. స్టేషన్లో రోజువారీగా నిర్వహిస్తున్న general diary, duty roster, village roster, process register, beat duty book, suspect check register తదితర రికార్డ్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీసులు నిబద్ధతతో విధులు నిర్వర్తిస్తూ ప్రజాసేవకు అంకితం కావాలని, ప్రజల భాగస్వామ్యంతో గ్రామ పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయాలని, విలేజ్ పోలీస్ అధికారి నిత్యం తనకు కేటాయించిన గ్రామాల్లో పర్యటిస్తూ స్థానిక ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండాలన్నారు. ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల్లో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించాలని, ప్రతి దరఖాస్తుకు రిసిప్ట్ ఇవ్వాలని, ఫిర్యాదుదారులతో మర్యాదగా మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకుని తక్షణ సేవలు అందించాలన్నారు. డయల్ హండ్రెడ్ కాల్ రాగానే వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని సమస్య పరిష్కరించాలని, పాత నేరస్తులపై నిఘా పెట్టాలని, సస్పెక్ట్ రౌడీ షీట్స్ మీద నిఘా ఉంచాలన్నారు. గ్రామీణ ప్రజలకు పోలీస్ మీకోసం కార్యక్రమంలో భాగంగా సైబర్ నేరాలు, నకిలీ గల్ఫ్ ఏజెంట్లు, she team, dial hundred, C C కెమెరాల ఉపయోగం తదితర అంశాల మీద అవగాహన కల్పించాలన్నారు. ఎస్పీ వెంట సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అశోక్, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
और कुछ वेहिकल्स हमारा पोलीस स्टेशन में अभी का वो चेक में एक क्वार्टर है सर, उसमें रख दीजिए, इसमें जगह नहीं बोलते। बाइक क्वार्टर नहीं है सर, प्राइवेट यहाँ से फाइव हंड्रेड मीटर।